అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. జేఈఈ మెయిన్స్ 2025 పరీక్షలో ఈరోజు నాలుగో రోజు రెండు షిఫ్ట్లలో ఎగ్జామ్ పూర్తయింది. దాదాపుగా 2 లక్షల మంది పరీక్షను పూర్తి చేశారు. ఇప్పటికే 10 లక్షల మంది స్టూడెంట్స్ జేఈఈ మెయిన్స్ జనవరి సెషన్లో పూర్తి చేసినట్టుగా అయింది. ఈరోజు ఎగ్జామ్ పేపర్ ఎట్లా ఉంది, ఈరోజు పేపర్ ఏ స్థాయిలో ఉంది, కటాఫ్ ఏ రీతిలో ఉండొచ్చు, ఎన్ని మార్క్స్ వస్తే 99% వస్తుంది అన్న దాని మీద అనేక మంది నిపుణులు వివిధ వర్గాల నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ని బట్టి మనం ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. ఇదే జరగాలనేటువంటి గ్యారంటీ అయితే ఉండదు, కానీ దాదాపుగా ఇదే రీతిలో జరుగుతుందనేటువంటి అభిప్రాయాల్ని ఎక్కువ మంది ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఇక ఈరోజు మార్నింగ్ షిఫ్ట్లో పేపర్ అయితే దాదాపుగా ఈ జనవరి సెషన్లోనే అన్ని పేపర్ల కన్నా టఫ్గా ఉంటుంది, అన్ని పేపర్ల కన్నా టఫ్గా ఉంది. దాదాపుగా మ్యాథ్స్, దాంతోపాటుగా ఫిజిక్స్ రెండు పేపర్లు కూడా చాలా చాలా టఫ్గా మారడంతో స్టూడెంట్స్ ఎక్కువ సమయాన్ని వెచ్చించాల్సి వచ్చింది. కెమిస్ట్రీ మాత్రం మోడరేట్గా కనిపించింది. దాంతో మార్నింగ్ షిఫ్ట్లోని పేపర్ మాత్రం ఖచ్చితంగా అది మోడరేట్ టు డిఫికల్ట్, దాదాపుగా డిఫికల్ట్ పేపర్గానే అంతా భావించే పరిస్థితి ఉంది. దాంతో కటాఫ్ కూడా చాలా చాలా తక్కువగా ఉండొచ్చు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక మార్నింగ్ షిఫ్ట్లో దాదాపుగా 160 నుంచి 170 మార్కులు సాధించినప్పటికి కూడా 99% దక్కే అవకాశం ఉంటుంది అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. 170 మార్క్స్ వస్తే ఖచ్చితంగా 99% దక్కడానికి ఆస్కారం కనిపిస్తుంది. ఎందుకంటే మ్యాథ్స్ చాలా లెందీగా వచ్చింది. ఇప్పటివరకు ప్రతి షిఫ్ట్లో కూడా అదే రీతిలో మ్యాథ్స్ పేపర్ ఉంది, ఈసారి కూడా కొనసాగింది. కానీ మ్యాథ్స్కు తోడుగా ఫిజిక్స్ కూడా తోడు కావడంతో చాలా చాలా ఎక్కువ సమయాన్ని ఆ రెండు సబ్జెక్టులకే వెచ్చించాల్సి వచ్చింది. కెమిస్ట్రీ వచ్చేసరికి జనరల్గానే ఆర్గానిక్ కెమిస్ట్రీ, ఫిజికల్ కెమిస్ట్రీకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. ఇనార్గానిక్ కెమిస్ట్రీ నుంచి మాత్రం కొద్ది మాత్రం క్వశ్చన్సే వచ్చాయి. అయినప్పటికీ కూడా సూటిగా ఇవ్వడంతో ఎక్కువ సమయాన్ని తీసుకునే దానికోసం అవకాశం లేకుండా కొంత స్కోరింగ్ సబ్జెక్ట్గా కెమిస్ట్రీ కనిపించింది. దాంతో మొత్తంగా చూస్తే 170 మార్కులు సాధించినటువంటి వాళ్ళు మాత్రం 28వ తారీఖు మార్నింగ్ షిఫ్ట్లో 99% సాధించే దానికోసం ఆస్కారం ఉంటుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. ఇక ఈవినింగ్ షిఫ్ట్కి వచ్చేసరికి ఇది కూడా కాసింత మోడరేట్ పేపర్గా కనిపించింది. మ్యాథ్స్ యథావిధిగానే లెందీ పేపరు, చాలా ఎక్కువ సమయాన్ని వెచ్చించాల్సినటువంటి అవసరం వచ్చింది. దాంతోపాటుగా ఫిజిక్స్ మార్నింగ్ షిఫ్ట్తో పోలిస్తే కాసింత రిలీఫ్ ఇచ్చేలాగా కనిపించింది స్టూడెంట్స్కి. ఇది ఇక్కడ కూడా కొంచెం ఎక్కువ స్కోర్ చేయాల్సి ఉంటుంది. 180+ వచ్చినటువంటి వాళ్ళకి ఈవినింగ్ షిఫ్ట్లో 99% సాధించే అవకాశం ఉంటుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. ఇక్కడ కూడా కెమిస్ట్రీలో కాసింత మోడరేట్గా కనిపించింది. మార్నింగ్ షిఫ్ట్తో పోలిస్తే కొంచెం ఒక మాదిరిగా ఈజీ టు మోడరేట్ పేపర్గా కెమిస్ట్రీ కనిపించింది. అదే రీతిలో ఫిజిక్స్ ఉంది. మ్యాథ్స్ మాత్రం మోడరేట్ టు డిఫికల్ట్గానే కొనసాగింది. ఓవరాల్గా చూస్తే 180+ సాధించినటువంటి వాళ్ళు 99% సాధించే దానికోసం ఛాన్స్ ఉంటుంది. ఇక జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై అయ్యేందుకు ఈ రెండు షిఫ్ట్లలో కూడా సుమారుగా 100 మార్కులకి ±5 సాధించినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా క్వాలిఫై అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు జేఈ అడ్వాన్స్ రాసేదానికోసం అవకాశం దక్కించుకునేదానికి మార్గం సులువుగా ఉంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని చాలామంది ప్రొఫెసర్స్ వ్యక్తం చేస్తున్నారు. ఇక మరొక రోజు మాత్రమే, ఇక చివరి రోజు 29వ తారీఖు బిఈ బీటెక్ సంబంధించినటువంటి ఎగ్జామ్ రెండు షిఫ్ట్లు మిగిలి ఉన్నాయి. రేపు పేపర్ కూడా ఏ రీతిలో ఉంటుందన్న దాని మీద రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. ఎలా వచ్చినా కానీ విద్యార్థులు బాగా చివరి నిమిషంలో ఎటువంటి ఒత్తిళ్లకు గురి కాకుండా తమ పరీక్ష పేపర్ని, తమకి ఇచ్చినటువంటి పేపర్ ఏ మోతాదులో ఉన్నప్పుడు కూడా, ఏ రీతిలో ఉన్నప్పుడు అది ఈజీగా ఉంటుందా, ఇప్పటివరకు ఈజియెస్ట్ పేపర్ అయితే రాలేదు కాబట్టి రేపు పేపర్ ఏదో ఒకటి ఈజీగా ఉండొచ్చు అనేటువంటి అంచనాలు ఉన్నాయి. టఫెస్ట్ పేపర్ ఈరోజు మార్నింగ్ ఇదిగా అంచనా వేస్తున్నారు. అంతకన్నా టఫ్గా ఇస్తారా అంటే దాదాపుగా జేఈ అడ్వాన్స్డ్ లెవెల్లోనే ఫిజిక్స్ మ్యాథ్స్ ఉన్నాయి ఈరోజు మార్నింగ్ షిఫ్ట్లో అనేటువంటి అభిప్రాయం ఉంది. కాబట్టి ఇంతకన్నా టఫెస్ట్ పేపర్ వచ్చేదానికోసం అవకాశం లేదు కాబట్టి ఈజియెస్ట్ పేపర్ వస్తుందా లేకుంటే ఈజీ టు మోడరేట్గా ఉంటుందా, ఎట్టున్నప్పుడు కూడా అది డిఫికల్ట్ పేపర్ అయినా ఈజీ పేపర్ అయినా ఎలాంటి పేపర్ అయినా సరే దాన్ని ఫేస్ చేయడానికి తగ్గట్టుగా స్టూడెంట్స్ ప్రిపేర్ అయి ఉండాలి. ఆ రకంగా చివరి రోజు కూడా పరీక్షని సమర్థవంతంగా పూర్తి చేయాలని కోరుతూ విద్యార్థులకు ఆల్ the very best చెప్తూ ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.